భగవంతునికి ఇష్టమైన పూలు. అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, జ్ఞానపుష్పం తపఃపుష్పం శాంతిపుష్పం తథైవచ, సత్యం అష్టవిధం పుష్పో విష్ణోః ప్రీతికరం భవేత్. అహింసా పుష్పం. ఏ ప్రాణికి మానసికంగా బాధ కలిగించకుండా ఉండడమే దేవునికి సమర్పించే ప్రథమ పుష్పం. ఇంద్రియ నిగ్రహం. చేతులు, కాళ్ళు మొదలైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవడమే దేవునికి అందించాల్సిన రెండో పుష్పం. దయ. కష్టాల్లో బాధలో ఉన్న వారి బాధను తొలగించడానికి చేసేదే దయ. ఇది దేవునికి అర్పించే మూడో పుష్పం. క్షమ. ఎవరైనా మనకు అపకారం చేసినా ఓర్పుతో సహించడమే క్షమ. ఇది దేవునికి సమర్పించే నాలుగవ పుష్పం. ధ్యానం. ఇష్టదైవాన్ని నిరంతరం మనసులో తలుచుకుంటూ ఆయన మీదే లగ్నం చేయడం. ఇది దేవునికి అందించే ఐదవ పుష్పం. తపస్సు. మానసిక, వాచిక, కాయకలకు నియమాలు ఉండడం తపస్సు. ఇది దేవునికిచ్చే ఆరవ పుష్పం. జ్ఞానం. పరమాత్మ గురించి సరైన తెలివితో ఉండడమే జ్ఞానం. ఇది దేవునికి అర్పించాల్సిన ఏడవ పుష్పం. సత్యం. ఇతరులకు బాధ కలగకుండా నిజాన్ని చెప్పడమే సత్యం. ఇది దేవునికి అలంకరించాల్సిన ఎనిమిదవ పుష్పం. ఇవన్నీ చాలా అరుదైన పుష్పాలే. అవన్నీ మీ తోటలో లేవంటారా? మరేం పర్వాలేదు, ఇవాళే మొక్కలు నాటండి. త్వరలోనే మిగతా పూలు పూయించండి.